గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వికలాంగుల పింఛను మేరే కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు ఈ కోట ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అరుగు వికలాంగుల పింఛను కూడా తొలగించడం జరిగింది ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగులు పెంచు తొలగించే పింఛను వెంటనే ఈ కోట ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖులో వికలాంగు పింఛన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛన్లను వాటి చట్టం ద్వారా వికలాంగులకు కథలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛన్ రాదని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది అడుగుని వికలాంగులు కాలు చెయ్య మోగా ఉన్న విక్రాంగం పింఛన్ తొలగిస్తాటి ఈ కోట ప్రభుత్వం ఎలా మనసు వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము విక్రాంగల పింఛన్ విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న విక్రంగా కూడా ఈ రూపంగా నిరసన తెలియజేస్తున్నారు బాపట్ల జిల్లా గౌడ జిల్లా కలెక్టర్ గారు మా విక్రహుల సమస్యని విక్రాంగి తొలగించిన విషయం కూడా తప్పకుండా తీసుకొని మా విక్రాంగులందరూ కూడా మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం cinema center ga download cinema center ga tap kuma